నమస్కారం అండి, నా పేరు prasad, మీరు చూస్తున్నారు టెక్ ఇన్ తెలుగు. మనం తరచుగా న్యూస్ పేపర్లో కానీ టీవీలో కానీ ఈ వార్తలు చూస్తూ ఉంటాము. ఎక్కడ మొబైల్ ఫోన్ పేలిపోయిందని, ఒకరికి చేయి వేలు పోయినాయి అని, ఒకరికి ఇక్కడ డ్యామేజ్ అయిందని, ఒకరు చనిపోయారని చెప్పేసి ఇలాంటి చాలా చాలా వార్తలు వింటూ ఉంటాము. ఈరోజు నేను ఇదే టాపిక్ మీద మాట్లాడబోతున్నాను. మొబైల్ ఫోన్స్ ఎందుకు blast అవుతాయి, దీని గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. మొబైల్ ఫోన్స్లో మీకు blast అయ్యేది ఏమైనా పార్ట్ ఉందంటే అది ఖచ్చితంగా battery అండి. సో ఈ battery అనేది మీకు బ్లాస్టింగ్కి కారణమవుతుంది. సో ఎప్పుడు మీరు వినే ఉంటారు, ఛార్జింగ్ పెడుతుండగా ఫోను blast అయిందని చెప్పేసి, ఛార్జింగ్ పెట్టి ఫోన్ మాట్లాడుతుండగా ఫోన్ blast అయిందని చెప్పేసి ఇట్లాంటివి ఎక్కువ వింటుంటారు మీరు. సో ఎందుకంటే charging related to battery. So మనం ఛార్జింగ్ పెడుతుంది దేనికో కాదు, battery కి. సో ఇప్పుడు మనం మొత్తం డీటెయిల్గా తెలుసుకుందాము, అసలు ఏం జరుగుతుంది, ఏం ప్రాసెస్ జరుగుతుంది లోపల, ఎందుకు ఇది blast అవుతుందని చెప్పేసి. ఈ మొబైల్ ఫోన్ battery అనేది లిథియంతో తయారు చేస్తారు.
battery ఛార్జింగ్ అయ్యేటప్పుడు లిథియం అయాన్స్ అనేవి పాజిటివ్ ఎలక్ట్రోడ్ నుంచి నెగిటివ్ ఎలక్ట్రోడ్స్కి మూవ్ అవుతుంటాయి. అదే డిశ్చార్జ్ అయ్యేటప్పుడు మాత్రం నెగిటివ్ ఎలక్ట్రోడ్ నుంచి పాజిటివ్ ఎలక్ట్రోడ్కి మూవ్ అవుతుంటాయి.
ఎందుకు లిథియంతో తయారు చేస్తారంటే ఇవి రీఛార్జ్ చేసుకోవచ్చు, స్లోగా డిశ్చార్జ్ అయితే లాంగ్ లాస్టింగ్ ఉంటాయి, అంటే ఎక్కువ కాలం వస్తాయి కాబట్టి మనము మొబైల్ ఫోన్స్లో లిథియం అయాన్ బ్యాటరీస్ వాడుతూ ఉంటాము. సో ఇప్పుడు ఏమవుతుంది అసలు ఈ battery కి ఛార్జింగ్ పెట్టినప్పుడు ఎందుకు ఫైర్ అవుతుంది, ఎందుకు blast అవుతుందో తెలుసుకుందాము. మొబైల్ ఫోన్ లోపల చూసుకుంటే మనకి మూడు సర్క్యూట్స్ ఉంటాయి. ఒకటి ఛార్జింగ్ సర్క్యూట్, సెకండ్ వచ్చేసి battery ప్రొటెక్షన్ సర్క్యూట్, థర్డ్ వచ్చేసి mother board circuit. So charging మీరు పెట్టినప్పుడు ఛార్జింగ్ సర్క్యూట్ వచ్చేసి మీకు battery కనెక్ట్ అయి ఉంటుంది. సో మీరు ఛార్జింగ్ పెట్టినప్పుడు ఈ ఛార్జింగ్ అనేది battery కి వెళ్తుంది. సో battery నుంచి మదర్ బోర్డు ఆ పవర్ని లాక్కుంటుంది. సో మదర్ బోర్డు ఆ పవర్ని లాక్కొని మొత్తం డివైజెస్కి పవర్ ఇస్తుంది. అప్పుడే మీ ఫోను స్విచ్ ఆన్ అవుతుంది. ఒకవేళ మీ battery జ్యూస్ అయిపోయిందంటే battery డెడ్ అయిపోతుంది, మదర్ బోర్డు మదర్ బోర్డుకి పవర్ సప్లై ఆగిపోతుంది, మొత్తం మీ ఫోను ఆగిపోతుంది. మళ్ళీ మీరు ఛార్జింగ్ పెట్టగానే ఛార్జింగ్ battery కి వెళ్తుంది, battery నుంచి పవర్ మళ్ళీ మదర్ బోర్డ్ తీసుకుంటుంది, మదర్ బోర్డ్ తీసుకొని మొత్తం కాంపోనెంట్స్ని వర్క్ చేపిస్తుంది. సో ఇవి సర్క్యూట్స్ అండి. ఇప్పుడు ఏం ఫెయిల్ అయితే battery అనేది ఫైర్ అవుతుంది, blast అవుతుందో, లేకపోతే పఫ్ పఫ్ అంటే ఉబ్బుతాయి అప్పుడప్పుడు, ఏమైతే చూద్దాం ఒకసారి. మీరు ఛార్జింగ్ పెట్టినప్పుడు battery కి మీకు ఒక ప్రొటెక్షన్ సర్క్యూట్ ఉంటుంది. ఈ ప్రొటెక్షన్ సర్క్యూట్ ఏం చేస్తుందంటే battery ని ఓవర్ ఛార్జ్ కాకుండా చూస్తుంది మరియు ఓవర్ హీట్ కాకుండా చూస్తుంది. ఒకవేళ మీరు ఛార్జింగ్ పెట్టి వదిలేశారనుకోండి, ఏమి కాదు మీ ఫోన్కి, ఎప్పటి వరకు అంటే ఈ ప్రొటెక్షన్ సర్క్యూట్ ఉన్నంత వరకు. ఒకవేళ ఈ ప్రొటెక్షన్ సర్క్యూట్ లేకపోతే మీరు ఛార్జింగ్ పెట్టి వదిలేస్తే అప్పుడు ఏమవుతాయి అంటే లోపల షార్ట్ సర్క్యూట్ జరుగుతుంది battery లోపల. షార్ట్ సర్క్యూట్ జరిగి లిథియం అనేది బర్న్ అవుతుంది. లిథియం బర్న్ అవుతుంది, దానివల్ల మీకు అప్పుడప్పుడు పొగలు వస్తాయి, ఒక్కోసారి డైరెక్ట్ blast అవుతుంది, అది చాలా ప్రమాదకరం. ఒక్కోసారి ఏమైందంటే చిన్న షార్ట్ సర్క్యూట్ అయితే battery అనేది ఉబ్బుతుంది. మనం ఏం చేస్తామంటే మళ్ళీ అదే battery ని పెట్టి వాడుతూ ఉంటాము. సో మీ battery ఉబ్బిన battery ని వాడకండి. అవన్నీ నేను తర్వాత మాట్లాడతాను ఏం ఏమి ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్పేసి. సో ఇదండి లోపల జరిగేది. సో battery ప్రొటెక్షన్ సర్క్యూట్ కానీ ఫెయిల్ అయితే battery ఓవర్ ఛార్జ్ అవుతుంది. ఓవర్ ఛార్జ్ అయిన తర్వాత లిథియం అనేది వైలెంట్గా రియాక్ట్ అవుతుంది. సో వైలెంట్గా రియాక్ట్ అయ్యి ఆటోమేటిక్గా ఫైర్ అవుతుంది, లేకపోతే బర్న్ అవుతుంది, లేకపోతే blast అవుతుంది. రీసెంట్గా నోట్ సెవెన్లో కూడా ఇదే జరిగిందండి. నోట్ సెవెన్లో ఏం జరిగిందంటే ప్రొటెక్షన్ సర్క్యూట్ అనేది ఫెయిల్ అయింది కొన్ని డివైజెస్లో. సో నోట్ సెవెన్ చాలా costly device, sixty thousand rupees device అది. అంత పెద్ద డివైజే ఈ ప్రొటెక్షన్ సర్క్యూట్ ఫెయిల్ అయ్యి ఫైర్ అవ్వడం, blast అవ్వడం జరుగుతుంటే శాంసంగ్ మొత్తం నోట్ సెవెన్ యూనిట్స్ మొత్తాన్ని రిటర్న్ తీసుకొని ఏం జరుగుతుందో మొత్తం ప్రాసెస్ తెలుసుకొని, చిన్న కనెక్షన్ ప్రాబ్లం అండి, mother board to battery connection problem వలన షార్ట్ సర్క్యూట్ అయ్యి అది ఫైర్ అవుతుంది. సో ఇది మ్యానుఫ్యాక్చరింగ్ మిస్టేక్. సో మనం దీని నుంచి మనము ప్రికాషన్స్ తీసుకోవాల్సింది ఏంది, ప్రికాషన్స్ ఏం తీసుకోవాలంటే ఫస్ట్ ప్రికాషన్ ఏంటంటే ఛార్జరు మీకు సప్లైడ్ ఛార్జర్ వాడండి. మీరు మొబైల్ ఫోన్ కొన్నప్పుడు ఖచ్చితంగా వాడు మీకు ఒక ఛార్జర్ అనేది ప్రొవైడ్ చేస్తాడు. ఆ ఛార్జర్ వాడటం మంచిది, ఎందుకంటే ఆ ఛార్జర్కి అవుట్పుట్ వోల్టేజ్ ఉంటుంది అండ్ మీ మొబైల్ battery కి ఒక వోల్టేజ్ ఉంటుంది. ఈ రెండు వాడు బ్యాలెన్స్ చేసుకొని తయారు చేస్తాడు. ఒకవేళ మీ ఛార్జర్ పెట్టింది ఆ వోల్టేజ్కి మ్యాచ్ అవ్వలేదు అనుకోండి, మిస్ మ్యాచ్ అయితే ఆటోమేటిక్గా షార్ట్ సర్క్యూట్ అనేది జరుగుతుంది ఒక్కొక్కసారి. ఇది ఒకటి ప్రికాషన్ తీసుకోండి. ఎప్పుడైనా మీరు సప్లైడ్ ఛార్జర్ వాడండి, బాక్స్లో వచ్చిన ఛార్జర్ వాడడం మంచిది. సెకండ్ థింగ్ వచ్చేసి కొంతమంది ఏం చేస్తుంటారు, మొబైల్ తీసుకెళ్ళి మైక్రోవేవ్లో పెడదాము, ఫ్రిడ్జ్లో పెడదాము, ఏమైతే చూద్దామని అని కొంచెం ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. సో ఇలాంటి పనులు చేయకండి, ఎందుకంటే మన battery అంత హీట్ని బేర్ చేయలేదు, అంత కూల్ని కూడా బేర్ చేయలేదు. ఇది ఆల్రెడీ రీసెర్చ్ చేసి ప్రూవ్ చేశారు. Lithium ion batteries sub cooled అంటే చాలా తక్కువ టెంపరేచర్ ఉన్నప్పుడు ఛార్జింగ్ పెట్టినా కానీ blast అయితే ఫైర్ అవుతాయి, అంత ఎక్కువ టెంపరేచర్ ఉన్నా కానీ ఫెయిల్ అవుతాయి. సో ఈ రెండు పనులు మాత్రం చేయొద్దు. ఎక్కువ ఓవర్ హీట్ అంటే మైక్రోవేవ్లో తీసుకెళ్ళి పెట్టడం, లేకపోతే ఫ్రిడ్జ్లో తీసుకెళ్ళి పెట్టడం, ఇట్లాంటి పనులు మాత్రం చేయొద్దు. ఇది సెకండ్ థింగ్. అండ్ మూడోది వచ్చేసి మీరు మొబైల్ ఫోన్ని ఎప్పుడు దిండు కింద పెట్టుకొని పడుకోవద్దు. ఎందుకంటే మీ మొబైల్ రన్నింగ్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా సిపియు అనేది రన్ అవుతుంటుంది. సిపియు రన్ అవుతుందంటే ఆటోమేటిక్గా హీట్ అనేది ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. సో ఆ హీట్ అనేది బయట అట్మాస్ఫియర్కి డిసిపేట్ అవుతూ ఉండాలి. ఆ హీట్ పోకుండా మీరు అలాగే దిండు కింద పెట్టేసి పడుకుంటే ఏమైందంటే ఆ హీట్ అనేది బయటికి వెళ్ళదు, ఆటోమేటిక్గా ఫైర్ అనేది జరుగుతుంది. Next prefer బ్రాండెడ్ మొబైల్స్ అండి, అంటే బ్రాండెడ్ మొబైల్స్ కొనండి ఎప్పుడు, చిన్న చిన్న మొబైల్స్, చైనా మొబైల్స్ కొనకండి. సో వాటి వాటి బ్యాటరీస్కి మాత్రం మీకు ప్రొటెక్షన్ సర్క్యూట్ అనేది ఉండదు మ్యాక్సిమం. సో ఎప్పుడు కొన్ని కొంచెం బ్రాండెడ్ మొబైల్స్ కొనండి. సో బ్రాండెడ్ మొబైల్స్ కొనడం వల్ల ఏమైందంటే మీకు ఆ సప్లైర్ ఛార్జర్ కూడా మంచిగా ఉంటుంది. అండ్ కాంపోనెంట్స్ ఉంటాయి కదా లోపల, కాంపోనెంట్స్ కూడా కొంచెం మంచిగా వాడతారు వాళ్ళు. సో ఇట్లాంటి ఫైర్ blast అవ్వడానికి ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. సో ఎక్కువ మీరు బ్రాండెడ్ మొబైల్స్ని ప్రిఫర్ చేయండి ఓవర్ చైనా మొబైల్స్. నెక్స్ట్, ఎప్పుడైనా మీరు ఛార్జింగ్ పెడుతున్నప్పుడు battery కానీ ఓవర్ హీట్ అయిపోతుంటుంది, ఒక్కోసారి చాలా హీట్ అవుతుంది. అప్పుడు వెంటనే ఛార్జింగ్ ఆపేసి battery ని బయటికి తీసేసి, ఒకవేళ మీది రిమూవబుల్ battery అయితే, మీది నాన్ రిమూవబుల్ battery అయితే just open cover cover open చేసి పక్కకు పెట్టేసేయండి ఒక పది పదిహేను నిమిషాలు అంటిల్ it gets cooled. అది కూల్ అయ్యే వరకు కొంచెం పక్కకు పెట్టండి, తర్వాత మళ్ళీ రీఛార్జ్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మొబైల్ ఎప్పుడైనా వాటర్లో పడినప్పుడు వెంటనే దాన్ని తీసేసి తుడిచేసి ఛార్జింగ్ పెట్టకండి. సో దానివల్ల చాలా ప్రాబ్లం అవుతుంది మీకు. సో ఎప్పుడైనా మొబైల్ వాటర్లో పడిందంటే మొత్తం దాన్ని ఓపెన్ చేసేసి డ్రై అవనివ్వండి, తుడవండి. బియ్యం ఉంటాయి కదా, బియ్యంలో పెట్టండి ఒక కొన్ని అవర్స్ వరకు, ఫోర్ ఫైవ్ అవర్స్ అయినా బియ్యంలో పెట్టి తర్వాత మొబైల్ బయటికి తీసి మళ్ళీ battery ప్లగ్ ఇన్ చేసి అప్పుడు ఛార్జింగ్ పెట్టండి. అంతేగాని మీకు మొబైల్ వాటర్లో పడగానే తీసి ఛార్జింగ్ పెడితే మాత్రం ఖచ్చితంగా blast అవడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. పఫ్ వచ్చిన battery వాడకండి, ఆ battery తీసేసి బ్రాండెడ్ battery అంటే ఆ ఫోన్కి సంబంధించి వచ్చిన ఒరిజినల్ battery కొనడానికి ట్రై చేయండి, అదే వాడండి. అంతేగాని పఫ్ వచ్చిన బ్యాటరీస్ మాత్రం వాడకండి. సో ఇదండి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. సో మొబైల్ ఫోన్ blast నుంచి మిమ్మల్ని కాపాడుకోండి, మీ కుటుంబాన్ని కాపాడుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి, ఎందుకంటే ఇది చాలా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్. వాళ్ళు కూడా తెలుసుకుంటే చాలా మంచిది, వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు ఉంటారు. వీడియో మీకు నచ్చితే కింద లైక్ బటన్ కొట్టండి, అండ్ కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనపడుతుంది, దాన్ని క్లిక్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకోసం చాలా తెస్తూ ఉంటాను. So this is your host Prasad signing off. I will see you in my next video. Thanks for watching. Bye bye now.